నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు పిఠాపురం గురూజీ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కన్య రాశికి ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఏ ప్రొఫెషన్ తీసుకుంటే సెటిల్ అవుతారు? ఈ మధ్య కాలంలో ఏ ప్రొఫెషన్ తీసుకోవాలో తెలియక అసలు సెటిల్ అవ్వకుండా అలానే మిగిలిపోతున్నారు చాలామంది. సో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వాళ్ళకి ఆరోగ్యంగా ఎలా ఉంది, డబ్బు పరంగా ఎలా ఉంది, వాళ్ళు ఏ ప్రొఫెషన్ తీసుకుంటే సెటిల్ అవుతారు, ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా తల్లి. ప్రధానంగా ఈ కన్యారాశికి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ కన్యారాశిలోకి వస్తారు.
ఓకే.
ఈ కన్యారాశికి సంబంధించినంత వరకు అపర మేధావులుగా వీళ్ళని చెప్పుకోవచ్చు. తెలివితేటల విషయంలో కానీ, ఆలోచన విధానంలో కానీ, అలాగే ఒక వ్యక్తిని ఆకట్టుకునేటటువంటి విధానంలో, మాట్లాడే విధానంలో కానీ వీళ్ళు నేర్పరులు అని చెప్పచ్చు.
ఓకే.
వీళ్ళ దగ్గర ఎవడో పనిచేయడు అనేటటువంటి వాడిని తీసుకుని వస్తే ఎందుకు పనికిరాడు అంటే వాళ్ళ చేత కూడా వీళ్ళు పని చేయించగలరు. అంత సామర్థ్యం ఉంటుంది వీళ్ళల్లో, అంత గొప్ప వ్యక్తులు నిజంగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందు గురించి ఈ మాట అంటున్నానంటే ప్రధానమైనటువంటి విధానంలోది మాట, మాట మీద పట్టు కలిగినటువంటి వ్యక్తులు అని. ఈ కన్యారాశికి అధిపతి బుధుడు, బుద్ధికి బుధుడు అని చెప్పేసి, అంటే బుద్ధికి సంబంధించినటువంటి ఆలోచన విధానం కానీ, మాట్లాడేటటువంటి సమయంలో చాతుర్యాన్ని ప్రదర్శించాలన్నా, అలాగే వాక్ సంబంధమైనటువంటి అభిప్రాయంలో ఎదుటివాడిని ఆకర్షించాలన్నా బుధుని యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉండాలి.
ఓకే.
కన్యారాశికి అధిపతి బుధుడు. మ్యాథ్స్ పరంగా కానీ, టెక్నాలజీ పరంగా కానీ, సైన్స్ పరమైన విధానంలో కానీ, అలాగే టీచింగ్ విషయంలో కానీ వీళ్ళు అగ్రగణ్యులు అని చెప్పచ్చు. ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా ఈ సంబంధమైనటువంటి పరిస్థితులు అనుకూలించేటటువంటి అవకాశం మిశ్రమంగా మాత్రమే కనిపిస్తుంది.
ఓకే.
అంటే అంత అభివృద్ధిగాను కాదు, అంత డల్ అని చెప్పలేం, మిశ్రమమైనటువంటి విధానంలో ఉంది. అయితే ఈ కన్యారాశి వారికి ప్రధానంగా వృత్తిపరమైనటువంటి విధానాల్లో వీళ్ళకి తెలిసి కానీ తెలియక కానీ ప్రకృతి మీద ఒక అవగాహన ఉంటుంది.
ఓకే.
ప్రకృతిని బాగా అధ్యయనం చేస్తారు, బాగా అన్వయం చేసుకుంటారు. ఈ కారణంగా వీళ్ళకి ఈ ఆయుర్వేద సంబంధమైనటువంటిది ఈ సంవత్సరం ఉన్నతమైనటువంటి బాగా అనుకూలించేటటువంటి సమయంగా చెప్పచ్చు.
బాగా ఉంది.
అలాగే టెక్నాలజీ పరమైనటువంటి విధానాల్లో కూడా వీళ్ళు ముందంజలోనే ఉంటారు అని చెప్పేసి చెప్పడంలో అతిశయోక్తి మాట లేదు. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఈ మీడియా అంతా కూడా ఒకవైపు, జనాలందరూ అతని వైపు అనేటటువంటి విధానంలో వెళ్తున్నారు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. ఐబొమ్మ రవి.
ఆ రకమైనటువంటి మీరు మాట ఈ రకమైనటువంటి విధానంలో ఉండే జ్ఞానానికి సంబంధించినటువంటి శక్తి కూడా ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఇమ్మడి రవి. హ్మ్. కన్యరా ఓకే. కన్యరాశి వారికి ఉంటుంది. హుహు.
ఎందు గురించి ఈ మాట అంటున్నానంటే, ఆయన కన్యారాశ లేదంటే ఇంకో రాశి నాకు తెలియదు, నేను మామూలుగా చెప్తున్నాను ఉదాహరణగా ఇప్పుడు ప్రస్తుతానికి అవగాహన అవుతుంది అనే ఉద్దేశంతో.
హుహు. ఓకే.
అంటే అటువంటి టెక్నాలజీ కూడా వీళ్ళకి తెలుస్తుంది. కంప్యూటర్ని అంటే కంప్యూటర్ జనాలతో ఆడుకుంటుంది, కానీ కంప్యూటర్తో వీళ్ళు ఆడుకుంటారు అనమాట. అంత జ్ఞానం కలిగినటువంటి విధానంలో కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు.
హుహు.
కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సోషల్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు చేతిలో అందుతాయి అని చెప్పేసి చెప్పడంలో అతిశయోక్తి మాట లేదు. ప్రధానంగా అంత అద్భుతమైనటువంటి స్థితి ఉంటుంది. కానీ ఈ సమయంలో ఉండేటటువంటి సమస్యల్లో ఒకటే, ప్రధానంగా మనం చేస్తున్నటువంటి విధానంలో ఎంతవరకు మనం ఉండాలి అనేది ఒకటికి పదిసార్లు మీ వాళ్ళంతట వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించుకోవడం మంచిది. దానివల్ల మాత్రమే ఇబ్బంది తప్ప, అంటే పొరపాటు నోరు జారడం వలన, పొరపాటుగా మాట్లాడినటువంటి మాటని ఒకటికి పదిసార్లు అంటే చిన్న తప్పును భూతద్దంలో పెట్టి వెతుకుతారు చూడండి, ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో వచ్చేస్తుంది.
హ్మ్. అవును. ఓకే.
అందు గురించి ఆ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
అలాగే ఆరోగ్య విషయం నిమిత్తంగా చర్మ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు, తర్వాత థ్రోట్ ఇన్ఫెక్షన్స్, ఇయర్ డ్రమ్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, వీటి వలన కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మర్మాంగానికి సంబంధించినటువంటి ప్రదేశాల్లో కూడా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. వాటి నిమిత్తంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా అధికంగా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిస్థితుల ప్రకారంగా చూసుకుంటే ఆ ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అది నిర్లక్ష్యం మాత్రం చేసేటటువంటిది కాదు.
ఓకే.
ఏదో చిన్న దురదే కదా అని వదిలేయడం ఆ రకమైనటువంటి మనస్తత్వంలోకి వెళ్ళొద్దు. అలాగే బ్లడ్కి సంబంధించిన క్లాట్లు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొద్దిగా ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో జాగ్రత్త పడడము అనేటటువంటిది కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. ప్రధానంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారు కానీ, సమాజంలో ఎక్కువగా ఫోకస్ అవుతున్నటువంటి వ్యక్తులు కానీ, మాట్లాడేటటువంటి సమయంలో ఎవరి దగ్గర మాట్లాడినా ఏదో నా నాకు తెలుసున్నవాడే కదా, నా సహచరుడే కదా, ఇతనితో మాట్లాడితే పర్వాలేదులే, ఇది బయటకు వెళ్ళదు అనేటటువంటి మాట మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అది చిలికి చిలికి గాలివాన కింద మారేటటువంటి పరిస్థితి ఉంది కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది.
అనుకోకూడదు. మళ్ళీ పరిష్కారం ఏమైనా ఉంటుందా గురుగారు? వీరు పాటించాల్సిన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో?
ఉన్నాయమ్మా. వీళ్ళు ప్రధానంగా దత్తాత్రేయ సంబంధమైనటువంటి దేవాలయాలు ఎక్కడైనా ఉంటాయి, ఆ దేవాలయాన్ని దర్శించుకోవడం, దత్తస్తవం అనేటటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఆ దత్తస్తవాన్ని పారాయణ చేయడం, గురుచరిత్ర పారాయణ చేసినా చాలా మంచిది.
ఓకే.
అలాగే గోసేవ ఎంత చేసుకుంటే అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి తల్లి.
తప్పకుండా గురుగారు. కన్యరాశి వారి గురించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు పాటించాల్సిన విధి విధానాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.